నమస్తే, welcome to our channel. నేను లోకేష్. ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నాం అంటే ప్రజావాణి కంచెలు బద్దలు కొట్టాం, ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాం, మొత్తం మేము ప్రజల్లోనే ఉంటున్నాం అని చెప్పి revanth reddy ఇక్కడే కాదు అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ చూస్తే ప్రజా ఆదరణ అనేది చాలా కరువు అయిపోయింది. ఎందుకు అనంటే అసలు ఇక్కడ ఒక ఓటీపీలు రావడం, ఆ తర్వాత ఆ ఓటీపీలు దేనికి పనికి రాకపోవడం, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక మంత్రి కావచ్చు, ఇంకా ఒక ఉప ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్నప్పటికీ కూడా నో is. ఇక్కడ మీరు ఒకసారి విజువల్ చూసుకోవచ్చు. ఇక్కడ పోలీసు సోదరులు కావచ్చు, ఇంకా మీడియా సోదరులు కావచ్చు, వీళ్ళిద్దరే తప్ప ఇక్కడ మీకు ప్రజానికం ఎక్కడ కూడా అవపడతలేదు. ఎంతో కొంతమంది ఉన్నారంటే ఉన్నా కూడా వాళ్ళు ఎవరు గతంలో ఇంతకుముందు ఇక్కడికి వచ్చి ప్రజావాణిలో వాళ్ళ దరఖాస్తులు ఇచ్చి మళ్ళీ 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 తిరుగుతున్న వాళ్ళే తప్ప ఇక్కడికి వచ్చిన దాఖలాలు కొత్త వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే cm revanth reddy ఇంటి వద్ద జనాభా పెరిగిపోతున్నారు. ఎందుకనంటే ఇక్కడ నో యూస్. మరి సీఎం అన కలుస్తాడు అంటే ఆయన ఎందుకు కలుస్తాడు? సీఎం అయిపోయారు, వాళ్ళ జాబులు వాళ్ళకు వచ్చే, ఆయనకు సీఎం పోస్ట్ వచ్చే, ఇంకో ఆయనకు డిప్యూటీ వచ్చే, ఇంకో ఆయనకు ఎమ్మెల్యే వచ్చే, ఇంకో ఆయనకు ఎమ్మెల్సీ వచ్చే, ఇంకో ఆయనకు అది వచ్చే, ఇది వచ్చే, మరి ఎందుకు కలుస్తారు? కలవరు కదా. కాబట్టి ఇప్పుడు మీరే చూస్తున్నారు విజువల్స్. అక్కడి నుంచి దరిదాపుగా లోపట ఏదైతే బట్టి నివాసం నుంచి ఇక్కడ వరకు కూడా గతంలో టెంట్లు వేసిన దాఖలాలు ఉండే, కానీ ఈరోజు ఆ టెంట్లు కూడా పోయినాయి. ఎందుకనంటే నో యూజ్, ఇదంతా ప్రజావాణి ప్రజల కోసం తీసుకొచ్చాము అన్నారు. ఇక్కడ కంచెలు తీసేసి ట్రాఫిక్ క్లియర్ చేస్తామన్నారు. కానీ ఈరోజు చూస్తే ఎవ్వరు కూడా ఇక్కడికి కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు లేరు. అదేవిధంగా కొంతమంది లోపలికి కూడా వేరు వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడదాం. వీళ్ళ ఎమ్మెల్యేలు ఎవరైతే భూ కబ్జాలకు సంబంధించి కొంతమంది భూ కబ్జాలకు సంబంధించిన వాళ్ళే ఇక్కడ కనిపిస్తున్నారు తప్ప ఏంది వాళ్ళే వాళ్ళే. మనం గతంలో కూడా చూసినాం, congress లో మాకు అన్యాయం జరుగుతుంది, మా లీడరే మాకు భూములు కబ్జా చేసిర్రు అనే వీడియోలు కూడా మనం ఇక్కడనే చూసినాం, ఇక్కడనే రికార్డ్ చేసిన నేను. అయితే ఇవన్నీ చూస్తుంటే ప్రజాదరణ అనేది ప్రజావానికి కరువైపోయింది అనుకోవచ్చు. రాష్ట్ర నలుమూలల నుంచి వేలు వేలు ఖర్చు పెట్టుకొని వీడికి రావడం, వీడికి వచ్చిన తర్వాత ఒక ఓటీపీ ఇవ్వడం, అది తీసుకొని పోయి మళ్ళీ అక్కడ చూపెడితే అసలు దేనికి పనికి అసలు దేనికి పనికి వస్తుందో కూడా తెలియకపోవడం. కొంతమందికి అయితే ఆ ఓటీపీ రాకపోవడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి, రాలేదు కూడా కొంతమందికి. మొత్తానికి ఇది జరుగుతుంది. కొంతమందితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం, అసలు ఏం జరుగుతుంది, వాళ్ళు అంటే ఇక్కడ ప్రజావాణిలో న్యాయం జరుగుతుందని వచ్చిరా, ఒక్కసారి వచ్చిరా, రెండు సార్లు వచ్చిరా, మొత్తం ఇక్కడ అడిగి తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, సమస్య ఏంటి అసలు?
2018 1370 పోస్టులు అన్విల్లింగ్ పోస్టులు మిగిలిపోవడం జరిగింది అన్న. మిగిలిపోయిన దాన్ని హైకోర్టు కూడా ఇచ్చింది, సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది. అదే దాన్ని నిరుద్యోగులకు ఏదైతే ఎలా మెరిట్లు ఉన్నారో నెక్స్ట్ వాళ్ళకి క్యారీ చేయమని ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వంలో పట్టించుకొని మాకు కూడా 1350 మంది న్యాయం చేస్తారని మేము ఈ గవర్నమెంట్ ఆశిస్తున్నాము.
వచ్చారు. ఎన్నిసార్లు వచ్చినావు ఇప్పటికి?
ఇప్పటికి 3 సార్లు అయిపోయింది, ఇప్పుడు 4వ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ బిఫోర్ వచ్చినాము.
3 సార్లు అయిపోయింది.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రజావాణి నడుస్తుందని చెప్పి ఇప్పుడు రావడం జరిగింది 4th time.
ఫోర్త్ టైం వచ్చినావు. మరి మూడు సార్లు వచ్చినావు కదా, ఆ రెస్పాన్స్ ఎలా ఉంది?
ఒకసారి థర్డ్ టైం రావడంతో ఓసిడి మేడం చిన్నారెడ్డి సార్ని కలవడం జరిగింది, ప్రత్యక్షంగా కలిసి మాట్లాడడం జరిగింది. ఇంతకుముందుకేమో ఇన్వాల్వ్ ఇచ్చుకోవడం జరిగింది.
అంటే మీకు ప్రాసెస్ ముందుకు పోతుందా? సమస్యను పట్టించుకుంటారు అసలు?
మాకు సమస్యను పట్టించుకుంటారు అనే విషయము మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు.
రెస్పాన్స్ లేదు. నేను అదే అడుగుతున్నా, ప్రజావానికి వచ్చిర్రు మీరు,
ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా డీజీపీ ఆఫీస్ పోవడం జరిగింది. అయినా అక్కడికి పోయినా కానీ ఇన్వాల్వ్ ఇచ్చడం no Response.
ఎలా? No response.
అలాంటి మేము అందరం అదే సమస్య ప్లకార్డ్స్.
మీరు అందరు కూడా అదేనా? మీ ప్లాకార్డ్స్ మొత్తం కూడా అవేనా? చెప్పండి, మీరు కూడా అదేనా? ఏది 1370 పోస్టులకి మీరేన్ని సార్లు వచ్చారు?
1370. ఇప్పటికీ నేను ఐదోసారి రావడం జరిగింది.
ఐదవసారి.
ఐదోసారి అయితే
ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది ప్రజావాణి నుంచి మీకు?
ప్రజావాణి నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తలేదు. ఓన్లీ మెసేజ్ పంపుతారు. వచ్చినందుకు అవి రిప్రజెంటేటివ్ ఇచ్చినందుకు ఓన్లీ మెసేజ్ పంపుతారు, కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇప్పటికే 5 సార్లు వచ్చినాం. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని మాకు న్యాయం చేస్తారని మేము revanth reddy సార్ని కోరుతున్నాం.
మీ ప్రధాన డిమాండ్ ఏంది?
ఆ 1370 పోస్టులు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ ప్రకారం నెక్స్ట్ మరి మెరిట్ ఉన్న మార్కులు ఉన్న మమ్మల్ని అందరినీ న్యాయం చేస్తారని, అవి ఫిల్ చేస్తారని మేము కోరుతున్నాం.
ఓకే, thank you. చూసారు, ఒకరు 4 సార్లు, ఒకరు 5 సార్లు, ఇదంతా వీళ్ళు ఎన్నిసార్లు తిరిగినా ఏం యూజ్ అసలు? ఇంతవరకు కూడా మీరు అసెంబ్లీలో కూడా ఎన్ని సమస్యలు వచ్చినాయి, అసలు ఎన్ని ఇంతవరకు ఎన్ని సమస్యలు వచ్చినాయి, ఎన్ని పరిష్కరించడం అనేది కూడా మీరు గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి ఇలాంటి వాళ్ళు కూడా అడిగారు. కనీసం మీరు సమస్యలు తీసుకుంటున్నారా, అవి ఏమైనాయి అనేది కూడా ఇంతవరకు కూడా ఆ దాఖలాలు లేకపోయిన పరిస్థితి. ఇంకొంతమందితో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చినావు,
బోయినపల్లి మార్కెట్ అంజనగర్ సార్ మాది.
ఏంది అసలు సమస్య ఏంటి?
సమస్య ఏంటంటే ఇల్లు పగల కొట్టుకున్నాను సార్. ఫస్ట్ రేకుల ఇల్లు ఉన్నది మాకు, దాంట్లో 18 సంవత్సరాల నుంచి ఉన్నాను. ఆ ఇంట్లోకి పాములు వస్తాయి. 2-3 సార్లు పాములు వచ్చి మా పిల్లల్ని కాటేయటానికి వచ్చింది. ఆ పాముల భయానికి మొన్ననే ఈ సంవత్సరమే వేరే వాళ్ళ దగ్గర అప్పు డబ్బులు తీసుకొచ్చి ఇల్లు పగలగొట్టి కట్టుకుందామని పగలగొట్టి కడుతున్నాను. కడుతుంటే ఆ లీడర్లు అక్కడ ఉన్న వాళ్ళు లంచాలు అడుగుతున్నారు.
ఏ పార్టీ లీడర్లలో?
పార్టీలు తెలియదు సార్ నాకు, పలానోళ్ళు అని తెలీదు.
నీకు పార్టీలు తెలియదు. ఓకే.
అక్కడున్న లీడర్లు వచ్చి లంచాలు అడుగుతున్నారు. మళ్ళీ ప్లస్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి సాయం చేయమని అడిగితే వాళ్ళు డబ్బులు అదే అడుగుతున్నారు. కానీ సరే పోనీ గరీబ్ వాళ్ళు వీళ్ళు బతకని అని మాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరు లేదు సార్. మా ఇంట్లో మా స్థలంలో నేనే కొన్నాను సార్.
ఆ భూమి నువ్వే కొన్నావా? అది ఏంటి ఈ పేపర్లు ఏంటి?
ఇది రిజిస్ట్రేషన్ చేసిన భూమి పట్టా సార్, ఇది చేపించుకున్నది.
ఇది రిజిస్ట్రేషన్ పట్టా. ఓకే.
అయితే నా స్థలంలో నేను కట్టుకుంటున్నాను సార్ అని దౌర్జన్యం చేస్తే మాట్లాడుతుంటే నేను ఏమంటున్నారు, పర్మిషన్ లెటర్ తే, ఇది కంటోన్మెంట్కి వస్తుంది, ఇది వేరే దగ్గరికి వస్తుంది అని లేనిపోని లిటికేషన్లు అన్నీ పుట్టించి నన్ను ఇల్లు కట్టుకోనీయకుండా ఆపుతున్నారు సార్.
భయాలు పుట్టిస్తారు. మరి ఎంఆర్ ఆఫీస్ పోయినావా?
ఎంఆర్ ఆఫీస్ కూడా పోయినాను సార్.
ఏమన్నారు?
ఎంఆర్ ఆఫీస్లో కూడా న్యాయం లేదు, అక్కడ కూడా ఎట్లానే చేస్తున్నారు.
ఏమంటున్నారు ఎంఆర్ఓ?
ఎంఆర్ఓ సార్ ఏమంటాడు, ఆగు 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 అన్నాడు. సర్వే చేపిస్తే ఆగమ్మా, సర్వే చేపిస్తే ఆగమ్మా, ఇలా చెప్పి 6 నెలలు ఆపారు. 6 నెలల తర్వాత నేను వీళ్ళు ఇలా చేస్తున్నారే కానీ వీళ్ళు ఏదో ఆశించి చేస్తున్నారని వీళ్ళు మా వినొద్దని చెప్పి నేను కట్టుకుంటూ స్టార్ట్ చేశా. స్టార్ట్ చేస్తే కొద్ది కట్టాను సార్.
ఇల్లు కట్టిర్రా?
స్టార్ట్ చేస్తే సామాను అంతా తీసుకుని వెళ్ళిపోయారు వచ్చి.
మీ సామాన్ తీసుకుపోయారు.
మా సామాను పనిచేసే వాళ్ళు సామాను తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్తే మేము ఆపుతుంటే కట్టద్దు, కడితే మొత్తం కోలు కొట్టేస్తా, ఇది కంటోన్మెంట్కి వస్తుంది అన్నారు సార్. అలాగే కంటోన్మెంట్కి వస్తుంది అని రాసి
కంటోన్మెంట్కి వస్తా అన్నారా?
అయితే మరి వెనకున్న ఇళ్ళన్నీ కూలగొట్టేసి నేను కూడా కట్టుకోను సార్. వెనక 5-5 ఫ్లోర్లు అవన్నీ వేసుకున్నారు కదా, మరి వాళ్ళని ఎట్లా కట్టనిచ్చారు సార్ అంటే మేము లేనప్పుడు వాళ్ళు కట్టుకున్నారు, మేము ఉన్నప్పుడు కట్టుకోలేదు డ్యూటీ చేసినప్పుడు అని అన్నారు సార్. అంటే నేను అన్నాను, సార్ మేము గరీబ్ వాళ్ళం సార్, మరి మేము 18 సంవత్సరాల నుంచి మేమైతే లేదా, మాకు ఇల్లు లేదు వాకిల్ లేదు, మేము రెంట్ కట్టే స్తోమత మాకు లేదు, అప్పు చేశాను 20 లక్షలు అప్పు చేశాను.
ఎందుకు ఏడవాల్సి వస్తుంది మీరు?
ఇప్పుడు ఆ అప్పు ఇంట్రెస్ట్ కట్టాలా నేను, ఇటు ఇల్లు కట్టనీయట్లేదు, ఇటు కిరాయి కట్టాలా, ఏం చేయాలా, ఎక్కడ నా సంపాదన లేదంతా.
revanth reddy 5 లక్షలు ఇస్తా అన్నాడు కదా సీఎం గారు.
లేదు లేదు సార్, నేను పెట్టుకున్నాను అప్లికేషన్, రాలేదు నాకు.
డబ్బులు ఇవ్వలేదా? లేదా? ఏమన్నా స్థానికంగా ఏమన్నా ఇబ్బందులు పెడుతురా, లంచాలు అవి ఇవని?
లంచాలు అడుగుతున్నారు సార్ నన్ను, అదే ప్రాబ్లం సార్, నన్ను లంచాలు అడుగుతున్నారు.
ఎవరు అడుగుతున్నారు? ఏం అడుగుతున్నారు? ఎవరు అడుగుతున్నారు?
ఇటు పోతే మండల ఆఫీస్ వాళ్ళు అడుగుతారు, ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు అడుగుతున్నారు, ఏడ లీడర్లు అడుగుతున్నారు
ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు. ఏ ఏ ఏ ఏ ఎంఆర్ఓ ఆఫీస్ కిందకి వస్తుంది అది? అంటే మీ ఏరియాలో ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కడుంది?
సార్. వాస్తవంగా మాకు వచ్చేది బాలనగర్ సార్. బాలనగర్ వాళ్ళు రావట్లేదు సార్ మా దగ్గరికి, బాలనగర్ మండలం వాళ్ళు రావట్లేదు. ఇక్కడ కింద కంటోన్మెంట్ వాళ్ళు వస్తున్నారు.
కంటోన్మెంట్ వాళ్ళు వస్తుర్రా? కంటోన్మెంట్ వాళ్ళు వస్తున్నారు.
వచ్చేది బాలనగర్. అందరు ఏమంటారు, అమ్మ బాలనగర్ వస్తుంది నువ్వు కట్టుకోరా అనేసి అంటారు. వీళ్ళేంది ఈ అమ్మ ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చి ఎవరో కంప్లైంట్ ఇచ్చారు మేము ఆపుతున్నాం, వేరే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు మేము ఆపుతున్నాం అని చెప్పి వీళ్ళు వచ్చి ఆపుకుంటూ డబ్బులు లంచాలు అడుగుతున్నారు సార్.
ఓకే ఓకే అమ్మా.